మీ స్థాయిలో ఉంటే మీరు పరిష్కారం చేయండి మీ స్థాయిలో లేనప్పుడు మీ ఉన్నతాధికారుల దృష్టి తీసుకోండి లేదా నాకు నేరుగా నా కానీ చెప్పండి సమస్య మీరు పరిష్కరించకుండా మా నోటీసు తేకుండా అక్కడ ఏదైనా ప్రొటెక్షన్ జరిగితే మీరే బాధ్యం మీరు సమస్య మా దృష్టికి తెచ్చినట్టు అక్కడ ప్రొటెక్షన్ జరిగితే మానే సాంకూట్ ఎందుకంటే మీ స్థాయిలో కొన్ని సమస్యలు ఆర్థికపరమైన అంశం పరిష్కారం కావు మోటార్ కానిపోతుంది అక్కడ డబ్బు లేదు మోటార్ ఇవ్వాలి బోర్లు వేయడంలో మనం ఎంకరేజ్ బోర్లు జరుగుతుంది బోర్ల తర్వాత దాని కనెక్షన్ కనెక్టివిటీ ఇవ్వడము దాని తర్వాత మళ్ళీ కంటిన్యూస్ బిల్ పేమెంట్ అవుతుంది సో అది కాకుండా ఎండాకాలాన్ని తాత్కాలికంగా పౌర్లను హైర్ చేస్తామా ట్యాంకర్ పెడతామా పౌర్ల ద్వారా చిన్న పైప్ లైన్ చేస్తామా టెంపరీ కొత్త నాలుగు ఉపయోగించి ఈ క్రైసిస్ ఎందుకంటే గ్రౌండ్ వాటర్ పడిపోతుంది రోజు రోజు ఎండల తీవ్రత ఏదైనా మార్చుల్నే ఉంటుంది సో వీటిని దృష్టిలో పెట్టుకొని కొంత మనం అధికారిక ఆ గ్రామంలో త్రాగునీటి సమస్య రాకుండా ఉండేటువంటి బాధ్యతలో ప్రధానమైనటువంటి పాత్ర గ్రామ వారి పైన ఉన్న అధికారులు ఇది పర్యవేక్షించుకోవాలి గ్రామ కార్యదర్శి మీద బాధ్యత పెట్టిగా మంత్రి గారు నాకేందని మండల స్థాయి అధికారులు ఎవరనుకున్నా ఆర్థిక అధికారులు ఎవరనుకున్నా మిషన్ బై అధికారులు ఎవరనుకున్నా వాళ్ళను కూడా బాధ్యులే మీ స్థాయిలో మీరు పరిష్కరించండి పరిష్కారం కానప్పుడు అధికారుల దృష్టికి తీసుకురండి మా బాధ్యత వెంటనే ఎంత ఇబ్బంది అయినా దాన్ని పరిష్కారం చేస్తాం పరిష్కారం కాకపోతే అక్కడ జరిగేటువంటి ప్రొటెస్ట్ మేము రెస్పాన్సిబిలిటీ తీసుకుంటాం కానీ నోటీస్ లేకుండా ఏమైనా చేస్తాం అంతా అది మంచిది కాదు ముందుగా ఆర్డిస్ మాట్లాడే వాళ్ళు వెళ్ళిపోతే దాని తర్వాత మిగతా డిపార్ట్మెంట్